చిన్నారి బాల బాలికలకు నా ఆశీస్సులు. చాలా సంతోషం. గత సంవత్సరం పాలేరు నియోజకవర్గంలోని అన్ని స్కూళ్లలో ఎయిత్, నైన్త్, టెన్త్ ఈ మూడు క్లాసెస్ కి అన్ని స్కూల్స్ కి పోయినసారి దూరం నుంచి వచ్చే పిల్లలకి సైకిళ్ళు అంటే బాలికలకి సైకిళ్ళు ఇవ్వటం జరిగింది. ఆ రోజే చెప్పాం, మన ట్రస్ట్ నుంచి భవిష్యత్తులో ప్రతి సంవత్సరం ఎనిమిదో తరగతికి వచ్చే పిల్లలందరికీ, ముఖ్యంగా బాలికలకి ఒక కిలోమీటర్ దూరం ఉంటే ఆ కిలోమీటర్ దూరం ఉన్న ప్రతి మన ట్రస్ట్ నుంచి సైకిల్ ఇస్తామని చెప్పాం. అదే రకంగా జూనియర్ కాలేజీలో కూడా జాయిన్ అయ్యే వాళ్ళకి బాలికలకి సైకిల్ ఇస్తామని చెప్పి అక్కడ కూడా ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈనాడు మొన్న నేలకొండపల్లి మండలంలో ఇచ్చుకున్నాం. ఈనాడు ఎదుల్లాపురం మున్సిపాలిటీ, రూరల్ మండలము, అదే రకంగా ఖమ్మం కార్పొరేషన్ లోని మూడు డివిజన్లు, ఈ పాలేరు నియోజకవర్గానికి సంబంధించిన మూడు డివిజన్లకు మొత్తం కలిసి నూట తొంభై ఒక్క సైకిళ్ళు ఇంకా కొన్ని నిమిషాల్లో చిన్నారి బాలికలకి ఇవ్వబోతున్నాం. అంటే దీని ఉద్దేశం ముఖ్యంగా చిన్నారి బాలికలు అంటే డ్రాప్ అవుట్స్ తక్కువగా ఉండటంతో పాటు వారికి టైం సేవింగ్ అవటంతో పాటు వాళ్ళు ఓవర్ స్ట్రెస్ తీసుకోవద్దు, తప్పకుండా విద్యలో బాలికలను కూడా ప్రోత్సహించాలని ఒక మంచి సదుద్దేశంతో ఈనాడు మన ట్రస్ట్ నుంచి, అంటే వ్యక్తిగతంగా మన ట్రస్ట్ నుంచి ఇది ఇవ్వటం జరుగుతుంది. మనస్ఫూర్తిగా చిన్నారి బాలికలతో పాటు బాలులను కూడా ఒక్కటే ఈ వేదిక నుంచి వారిని కోరుకుంటున్నాను. ఈ చదువుకునే ఈ రూరల్ ప్రాంతంలో ఉండే ఈ స్కూల్స్ అన్ని కూడా వ్యవసాయము, వ్యవసాయం మీద డిపెండింగ్ అయి ఉండే మీ పేరెంట్స్ మిమ్మల్ని తిని తినకుండా మీ మీద అనేక ఆశలు ఆలోచనలు పెట్టుకొని మీ అమ్మా నాయన మిమ్మల్ని స్కూళ్ళకి పంపుతున్నారు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు ఎంత బాధపడి కొవ్వొత్తిలాగా కరిగి మీ భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దడం కోసం వాళ్ళ శ్రమ ఏందో ప్రతిరోజు మీరు గమనిస్తున్నారు. ఇంట్లో నుంచి వచ్చే ముందు ఆ గమనించేది భవిష్యత్తులో మీ పరిస్థితి అలా ఉండొద్దని, నా బిడ్డ నా కొడుకు చల్లగా ఉండే విధంగా నేను కొవ్వొత్తిలా కరిగిపోయినా పర్వాలేదు, నా పిల్లల భవిష్యత్తులో నాలాగా కష్టపడొద్దని మిమ్మల్ని ఉన్నతమైన చదువులు చదివించాలనే తాపత్రయంతో ఆర్థిక పరిస్థితులు ఇంట్లో సహకరించకపోయినా రెండు పూట్లు తినాల్సింది ఒక్క పూటైనా తినేయినా నా బిడ్డని కొడుకుని చదివించాలని మీ తల్లిదండ్రుల ఆశలని ఆలోచనల్ని మీరు ఒక్కసారి గుర్తు చేసుకొని ప్రతినిత్యము మీ గోల్ ఏదైతే ఉందో, మీ ఆశయం ఏదైతే ఉందో, మీ అమ్మా నాయన మీ మీద ఏ కలలైతే కంటున్నారో ఆ కలలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా చిన్నారి బాలబాలికల్ని కోరుకుంటున్నాను. ఇక ప్రభుత్వ పక్షానికి వస్తే ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసిన సంగతి మీకు తెలియంది కాదు.
ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో మేము రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాము పెట్టామని సొల్లు కబుర్లు చెప్పుకోవటమే తప్ప ఆ పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడ పెట్టారా అంటే మూతపడ్డ కోళ్ల ఫారాలు, మూతపడ్డ రేషన్ మిల్లులు, రైస్ మిల్లుల్లో వాటిని పెట్టిన సంగతి మనకి తెలియంది కాదు. చాలీ చాలని బువ్వ పేదోడి పిల్లకి పెడుతూ పేదోడి ఆడపిల్ల స్కూల్లో చదివితే, ఆనాటి హాస్టల్లో చదివితే సరిగ్గా కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఇయ్యలేని దీనాతి దీనమైన పరిస్థితి ఆనాడు ఉండేది. అది ఎన్నికల వాగ్దానం కాదు. ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం అనేక స్కూల్స్, హాస్టల్స్ పరిశీలించినప్పుడు పేదోడు పిల్లోడికి కూడా శుద్ధమైన బువ్వ పెట్టాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచడంతో పాటు సుమారు రెండు వందల శాతం ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఒకదాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రతి విద్యార్థిలో ఉన్న స్కిల్, ప్రతి విద్యార్థిలో ఒక స్కిల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా బయటికి వెలికి తీసి దాన్ని తన జీవనోపాధి కోసమో భవిష్యత్తులో తన జీవితాన్ని నిలదొక్కుకోవడం కోసమో ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాల ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఉన్న పిల్లల్ని ప్రోత్సహించే విధంగా ఈనాడు ఫోర్త్ సిటీలో స్కిల్ యూనివర్సిటీని కూడా ఓపెన్ చేసి ఆల్రెడీ క్లాసులు జరుగుతున్నాయి. అంతేకాదు, గతంలో ఐటీఐలు ఉండేవి, అది కూడా జిల్లాకి ఒకటో అరా ఉండేది. ఈనాటి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో ఐటీఐలు విడతల వారీగా పెట్టాలని నిర్ణయించి మన పాలేరు నియోజకవర్గానికి కూడా ఈ మధ్యనే నలభై ఆరు కోట్ల రూపాయలతో ఒక ఐటీఐని శాంక్షన్ చేయించుకొని రాబోయే కొద్ది రోజుల్లో తిరుమలాయపాలెం మండల హెడ్ క్వార్టర్లో కూడా దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. అంతేకాదు, మన ఈ పెద్ద ఈ ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోనే జేఎన్టీ కాలేజీ శాంక్షన్ గత ప్రభుత్వం పేపర్ ఇచ్చిపోతే కేవలం తెల్ల పేపర్ మీద ముద్రేసి ఒక కాగితాన్ని వదిలేసిపోతే మీ దీవెనలతో శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత రెండు వందల ఎనిమిది కోట్లు శాంక్షన్ చేసి మొదటి విడత నూట పది కోట్లు కూడా ఇచ్చి టెండర్లు పిలిచి అతి కొద్ది రోజుల్లోనే జేఎన్టీ కాలేజీని కూడా ఇక్కడ పూర్తి చేసుకోబోతున్నాం. అంతేకాదు, ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడైతే వివిధ ప్రాంతాల్లో అది కోళ్ల ఫారాలు కానీ రైస్ మిల్లుల్లో కానీ ఉన్నాయో అక్కడ చదువుకునే విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో స్కూలు సుమారు మూడు వేల ఆరు వందల మంది పిల్లలు రెండు వందల కోట్ల రూపాయలతో ఆ పిల్లలు చదువుకునే విధంగా అద్భుతమైన ఇంటి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో స్కూళ్లు కూడా నిర్మించుకునేదానికి శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే కొద్ది రోజుల్లో పనులు కూడా స్టార్ట్ కాబోతున్నాయని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇదే స్టాండర్డ్స్ లో అద్భుతమైన ఇంటిగ్రేటెడ్ కాలేజీలని, స్కూల్స్ ని ఈ ప్రభుత్వం నిర్మించబోతుంది. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఒకటే, పేదవాడు పిల్లవాడు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోవటానికి ప్రోత్సహించాలని, పేదవాడి పిల్లోడికి కూడా పేదవాడి పిల్లలందరికీ మంచి స్టాండర్డ్లో సకల సౌకర్యాలతో అద్భుతమైన విద్యని అందించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యము. అంతేకాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే సుమారు పదకొండు వేల డిఎస్సి ద్వారా, మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల ఉద్యోగాలను ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, సుమారు ముప్పై వేల మంది టీచర్స్ని ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాటి పది సంవత్సరాలలో ఒక ట్రాన్స్ఫర్ చేయాలి అన్న ప్రభుత్వానికి ధైర్యం లేదు, పారదర్శకం లేదు, అలానే వదిలేసింది. వాటన్నిటినీ విద్యకు ఈ ప్రభుత్వం పెద్దపీట మాటలతో కాకుండా చేతలతో చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే చిన్నారులు మీ భావి భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వం ఎల్ల ఏళలా మీకు అన్ని వసతులు కూడా కల్పిస్తుంది మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈనాడు సైకిల్ అందుకుంటున్న నా బిడ్డలందరికీ మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తూ, మరొకసారి టీచర్స్ని కూడా ఏదైతే ఈనాడు మన పాలేరు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా గతంలో కంటే డెఫినెట్ గా స్టాండర్డ్స్ పెరిగాయి. టీచింగ్ ఫ్యాకల్టీ కూడా డెడికేటెడ్ గా కష్టపడి పిల్లలకి స్టడీ నేర్పిస్తున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు వ్యక్తిగతంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.